మహాతల్లి అంటే
ఆ
అలనాడు మహానుభావులు
ఆ
తన యొక్క మహాతల్లిని యమలాగ్ని తీసుకొచ్చి
ఆ
ఆ యమలాగ్ని మహాతల్లికి కళ్యాణం మనకూరుస్తూ ఉన్నారంట.
ఆ ఏమిటయ్యా?
కళ్యాణము మనకూరుస్తూ ఉన్నారంట మహానుభావులు.
కళ్యాణం అనకూర్చున్నారంట.
అయితే అమ్మవారు సత్యము, అమ్మవారు భక్తి, అమ్మవారు శక్తి, శక్తి స్వరూపునకు కూడా బ్రహ్మాండ నాయకి, వేయగల దేవత.
ఆ ఆ అమ్మవారి భక్తి శక్తి ఆ వేయగల దేవత.
అలాంటి అమ్మవారు మహాతల్లి యమనాథ కుమారుడు మహందాతరాజు గారు ఉన్నాడట.
ఆ ఆ ఆ
అయితే బ్రహ్మ, విష్ణు, శంకరుడు ఈ యొక్క ముగ్గురు త్రిమూర్తులు పడిమారి ఆ ముగ్గురు కూడా పట్నము కడుతూ ఉన్నారట మహాతల్లికి.
అయితే ఆ విష్ణువు, చక్రుడు, ఆ ఆహాహా.
ఎవరికబ్బాయి?
ఎవరికయ్యా? అమ్మవారికి.
యమనాథు మహారాజుకి పట్టణము కట్టిస్తూ ఉన్నారు.
ఆ ఆ
పట్టణము ఎప్పుడైతే కట్టిస్తూ ఉన్నారో
ఆ
ఆ మహాతల్లి చూసావా,
ఆ చూశావా?
అమ్మవారిని మలయాద్రి రాజు ఉన్నాడట.
ఆ ఆ ఎవరయ్యా? మర్యాదులు రాజు.
మలయాద్రి రాజు కుమార్తె మరి యవలాంగి.
ఆ మరియు లాంగి.
మలయాద్రి రాజు కుమార్తె మరి యవలాంగి ఉన్నది.
ఆ మరి ఒక లాంగి ఉన్నది.
అలనాడు మహానుభావుడికి తినటానికి అన్నం లేదు, ఉండటానికి విల్లు లేవు, కట్టబోతే వస్త్రములు లేవు, రేపు తింటే మరిబాగుట్ట.
ఆ ఆ ఉండటానికి వీళ్ళు లేవు, వస్త్రాలు లేవు. ఆ
అలాంటి కడిపేద వారు పిల్లలు చేసుకోవాలంటే ఎవరు చేసుకుంటారు అబ్బాయి?
ఎవరు చేసుకోరయ్యా.
అలాంటి మహాతల్లిని చేసుకోవాలంటే
ఓయ్
అంగ, కొంగ, కళింగ, కాశ్మీర, కాశ్మీర, కాంబోది, పాంచాల, ధర్మ కళ్యాణి
అంగ, తుంగ, కళింగ, ఆ ఆ కాంచాల. ఏయ్
ఇలాంటి రాష్ట్రంలో తిరిగిన వాడైతేనే చేసుకుంటాడు.
అవునవును.
ఇలాంటి రాష్ట్రంలో తిరిగిన వారు చేసుకోవాలంటే మంది, మార్బలము, శబంది, గుర్రములు, ఏనుగులు, వెండి, బంగారము కూడా కరగపోయాల
ఓయ్ ఆ ఆ శుభండి, గుర్రములు, ఏయ్ వెండి, ఆ
ఆ అమ్మాయిని.
ఆ
ఆ మరి ఒక యువరాజులు కళ్యాణాహారాలంటే
ఓయ్ ఆ ప్రధానులు,
రాజులు, ప్రధానులు భటుముతులను తీసుకొని, అమ్మా
ఆ అమ్మా
ఇవాళ వేలూరు వస్తున్నాం,
ఆ
ఆ యవరాజు మహాతల్లి ఈ యొక్క పట్నంలో ఉన్నది.
ఓయ్ ఆ
ఈ పట్నం వచ్చి
ఆ
ఫలానా శ్యామల వారింటికి వెళ్ళి, లేకపోతే పులగం వారింటికి వెళ్ళి చక్కగా ఉందని చెప్పేసి ఈ యొక్క భటుమూర్తులను కూడా తీసుకుని బయలుదేరి వస్తున్నారట.
ఆ ఆ ఆ వస్తూ ఉన్నారంట.
వస్తుంటే
ఆ
అమ్మవారు చూసావా, ఆహో
చూశావా?
అమ్మవో దేవుదో
ఎవలాంగారయ్యనేమో పట్నం కట్టి ఉండి కఠిన అమ్మవారినయ్యనేమో తీసుకొని రావా.
ఓహోయ్
ఇక అమ్మవారు మహోన్నతయ్యో
ఓహోయ్ అమ్మవో దేవుదో
ఊరడంత పసుపయ్యనేమో అమ్మవారు తీసుకొని, ఊరడంత పసుపయ్యనేమో అమ్మవారు తీసుకొని ఎవలాంగిని తయారు చేసి ఉన్నారు.
అమ్మవారు తీసుకొని ఓహోయ్ అమ్మవో దేవుదో
అలాంటి సమయంలో అమ్మవారి దగ్గరకు బయలుదేరి వస్తుంటే
వస్తుంటే
అమ్మవారు సత్యం చేత ఏం చేస్తున్నదో తెలుసా?
ఏమి చేస్తున్నదయ్యా?
యువలాంగి అంటే సత్యమంతురాలు.
ఆ సత్యమంతురాలు.
సత్యము భక్తి అక్కడ ఉన్నది.
ఆ
అనగా యువలాంగిని చేసుకోవాలంటే అరమా కరమ తెలియన
ఆ ఆ
ఒక బ్రాహ్మణై ఉండాల.
ఏమిటయ్యా?
యువలాంగిని చేసుకోవాలంటే ఇక్కడ గడ్డము బారడ మిట్టము సదా వెళ్ళిపోయే బ్రాహ్మడై ఉండాల.
ఆ ఆ బాలడ మీసము ఆ బ్రాహ్మడయ్యి ఉండాల.
అరమ కర్మ తెలియకుండా ఆ బ్రాహ్మణుడు
ఆ ఆ
చనిపోయే స్థితిలో ఉండాల.
ఆహాహా ఆ
అంటే అమ్మవారు చూసావా, పుట్టలో పుట్టినది భూలోక మాత, మల్లె తోటలో పుట్టినది మావురాలెల్లమ్మ, తోటలో పుట్టినది తొలకర మెరుపు, అందరికి విందరికి విషేన మూలాన పుట్టినది అమ్మవారు చూసావా.
చూశావా? ఆ భూలోక మాత. ఆ మావురాల ఎల్లమ్మ. ఆ తొలకరా మెరుపు. ఆ ఆ ఆ చూశావా?
ఆ విధానముగా పుట్టుకున్న వారికి
ఆ
అమ్మవారిని పట్టి బంధించాల, అమ్మవారిని పట్టుకోవాలి.
పట్టి బంధించాల. ఆ
అమ్మవారిని పట్టి బంధించాలంటే అమ్మవారు దొరికిందా?
ఆ దొరకదుగా. హలో మైకులు హలో. ఆ
ఎలాంటి కంపెనీ గట్ల తీశారో తెలుసు బాయ్.
ఏమిటయ్యా?
బ్రాహ్మణులు తీసి,
ఆ
అయ్యా బ్రాహ్మణోత్తమ, అమ్మవారు ఎక్కడ ఉన్నదో చెప్పాలా.
రామశమణ చెప్పాలా?
మరి మా అబ్బాయికి ఇప్పుడు అరవై ఐదు సంవత్సరములు అవుతున్నాయి, మా అబ్బాయికి కళ్యాణము కావాలా.
ఆ ఆ ఆ
ఈ కళ్యాణము వనకూర్చాలంటే
ఆ కాశీ రామేశ్వర
కాశీ, రామేశ్వర ఎన్ని దేశాలు తిరిగినా కానీ మా అబ్బాయికి కళ్యాణము కావట్లేదయ్యా.
కళ్యాణం కావట్లేదయ్యా.
కళ్యాణం కాకపోతే
ఆ
మీకు దోషాలు ఉన్నాయి తల్లి అని చెప్పేసి బ్రాహ్మణులు చెబుతూ ఉన్నారట.
ఆ ఆ ఏమిటయ్యా దోషాలు ఉన్నాయని చెబుతున్నారంట.
ఎలాంటి దోషములు తెలుసా?
ఎలాంటి దోషములయ్యా?
ఎలాంటి దోషములంటే
ఆ
పిల్లిని చంపారు, పిల్లిని చంపారు.
ఆ పిల్లిని చంపారు.
అది తాతల తండ్రుల నాటి యొక్క సమస్యలై ఉండి అలాంటి దోషములు పిల్లగాలకు తగులుతాయట.
ఆ ఆహాహాహా.
పిల్లిని చంపారు, పిల్లక్ష ఒకటి.
ఆ పిల్లక్షం ఒకటి.
మరిని ఖండించారు, మర్రెచ్చ ఒకటి.
ఆ మర్రించు ఒకటి.
గోవును ఖండించారు.
ఆ
గోవు అంటే ఏంటో తెలుసా?
గౌరవం ఏంటయ్యా?
అసలు ఈ సృష్టికి ఏంటంటే మందాగిరి సముద్రమున మరి గోవు పుట్టి,
ఆ మరుగోవు పుట్టి,
గోవు పుట్టగానే గోరక్షుడు పుట్టి,
గోరక్షుడు పుట్టి,
గోరక్షుడు తెచ్చిన అమృతం అరహర దేవతలకు పంచి పెడితే ఆ యుగము పడిమారి అది ఎట్లా ఉంటే అమ్మవారు పుట్టారు.
ఆ ఆ
ఎవరబ్బాయి?
అమ్మవారు పుట్టేది.
ఆ యుగము పడిమారి అది ఎట్లా ఉంటే
ఆ ఆ
అమ్మవారు జన్మించేదట.
ఆ
అలాంటి అమ్మవారి గోవును ఖండించి ఉన్నాడు మహానుభావుడు.
ఆ
అలాంటి అమ్మవారిని ఎప్పుడైతే ఖండించి ఉన్నారో మరిని ఖండించారు, గోవును ఖండించారు, బలిని ఖండించారు.
ఓయ్ ఆ ఆ ఆ
ఇలాంటి పాప దోషములు కూడా మీ యొక్క ఎవరికున్నాయి అబ్బాయి?
ఆ ఎవరికయ్యా?
గౌతుల వారికి ఉన్నాయి.
గౌతుల వారికి ఉన్నాయి.
గౌతుల వారి కుమార్తె జలగన్య పార్వతి.
ఆ
జలగన్య పార్వతికి కళ్యాణం కావాలంటే
ఓయ్
ఎన్ని నోములు నోసినా దోషములే తగులుతున్నాయి.
ఆ ఆ
ఆ కళ్యాణం చేయాలని ఆ బ్రాహ్మణ తీసుకొని బయలుదేరుతున్నారంట.
చెయ్యాలని
ఎలాగా?
ఎలాగయ్యా?
ఎగాహో
ఓయ్
దేవతో.
ఓయ్ అమ్మో దేవుడు.